నమస్కారం, Siti News కి స్వాగతం.
లింగన్న చెప్పినట్టుగా ఎక్కడో కాదు, మన ఖమ్మం జిల్లాలో కాగు నివేదికలు అంటే ఒక ఎంక్వైరీ వేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కురుమ యాదవులకు జరిగినటువంటి మోసాన్ని మరి అసలు ఎందుకు గొర్రెలు వీళ్ళు రాలేదని చెప్తా ఉన్నారు, మరి ఎక్కడ గొర్రెలు ఎందుకు లేవు, మరి డీడీలు కట్టిన రెండు మూడు సంవత్సరాలు అవుతుందంటా ఉన్నారు, అసలు ఏంటి గత ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒక ఎంక్వైరీ వేసి కాగు నివేదిక మన ఖమ్మం జిల్లాలోనే మరి స్కూటర్ మీద గొర్రెలు మనకి ఎక్స్పోర్ట్ అయినట్టుగా, అంబులెన్స్ లో మనకి ఎక్స్పోర్ట్ అయినట్టుగా మరి రకరకాల నివేదిక తేలటం, మరి అదే విధంగా తేలిన తర్వాత మరి యొక్క పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి నలుగురు డైరెక్టర్లని మరి అరెస్టు చేయడం జరిగింది. వారు ఇప్పుడు జైల్లో ఉన్నారు, చంచల్గూడ జైల్లో. మరి మంత్రి మాజీ మంత్రి గారు అయినటువంటి ఓఎస్డి మరి ఆయన పాత్ర ఉన్నది, పైళ్ళు తగలబెట్టారు, ఇదంతా కుంభకోణం బయటపడుతుందని. మరి ఆయన గారు పోలీసులు దొరక్కోకుండా మరి తిరుగుతా ఉన్నారు, ఇన్స్పెక్టర్ పెట్టుకున్నాడు, ఇన్స్పెక్టర్ కూడా ఇవ్వటం లేదు. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి మనకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారికి ఆ రోజు మరి సి పొంగులేటి సీనన్న ద్వారా మన కురుమ యాదవులు అందరం కలిసి మరి అన్న గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, మరి డీడీలు దించి ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటింది, మా వాళ్ళందరూ అప్పులు తెచ్చుకొని మెల్ల వస్తువులు కుదా పెట్టుకొని తినే ధాన్యం అమ్ముకొని మరి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల డీడీలు తీస్తే ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మరి ఆ రోజు గొర్రెలు ఇస్తాం డీడీలు చేయండి అని చెప్పి మరి ఫెడరేషన్ చైర్మన్ తో పాటు ఈ ఖమ్మంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు పెద్దలు మరి సభలు పెట్టి సమావేశాలు పెట్టి మమ్మల్ని మోసం చేశారు. మేము డీడీలు తీసాము, మాకు గొర్రెలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మా డీడీలు ఇప్పించండి, మరి మేము ఇప్పుడు అప్పుల గుంజుతా ఉన్నారు, మరి కాగితాలు తిరగరాస్తా ఉన్నామని చెప్పి పొంగులేటి సీనన్న దృష్టిలో, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టిలో, భట్టి విక్రమార్క గారి దృష్టిలో పెడితే పొంగులేటి సీనన్న మనకి మాట ఇచ్చిండు మనందరికీ. నేను ఇప్పుడే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాను, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఉంది, వచ్చినటువంటి వంద రోజుల్లో మీకు గొర్రెలిప్పిస్తా అని చెప్పినటువంటి మాట మరి వాస్తవం. మనందరి కోరిక నగదు బదిలీ చేయాలన్నాం, కానీ మనకి కోర్టులో కేసు ఉండటం వల్ల మరి వాళ్ళంతా జైల్లో ఉండటం వల్ల ఎంక్వైరీ పూర్తి కాకపోవటం వల్ల మరి కోర్టు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మరి మన డబ్బులు మనకి ఇస్తా ఉన్నారు కాబట్టి అందరు చాలా వరకు ఇప్పటికే డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, కోడ్ అయిన తర్వాత ఇంకొక పది ఇరవై రోజుల్లో కూడా అందరికి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాంతో పాటు సీనన్న ఇంకో మాట చెప్పారు మొన్న అడిగితే, ఏదైతే ఇప్పుడు డీడీలు తీసి నష్టపోయి ఉన్నారో రేపు ఈ కేసు అయిపోయిన తర్వాత మరి మన కుర్మ యాదవులు డీడీలు సెకండ్ విడతలో డీడీలు తీసిన వాళ్ళకు మరి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఈ స్కీమును మార్దాం. కుర్మ యాదవులు ఏ వృత్తి చేసుకుంటే ఊక గొర్రెలే కాకోకుండా ఏ వృత్తి చేసుకుంటే బాగుంటది, ఆ వృత్తికి మీరు ఏది కావాలంటే అది చేసి మరి వాళ్ళందరికీ కూడా న్యాయం చేద్దామని చెప్పారు. మరి గత ప్రభుత్వం కార్పొరేషన్ పరిధిలో అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నారు కుర్మ యాదవులని నిండు చట్టసభలో చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఏడు లక్షల మందికి ఇస్తానని చెప్పి మూడు లక్షల మందికి గొర్రెలు ఇచ్చారు. కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉదాహరణకి ఖమ్మం కార్పొరేషన్ లో కుర్మ యాదవులు యాభై వేల మంది ఓట్లు ఉన్నాయి, యాభై వేల ఓట్లు ఉన్నాయి. ఖమ్మం కార్పొరేషన్ లో కూడా మరి గొర్రెలు ఇవ్వడానికి కార్పొరేషన్ లో గొర్రెలు పెంట పెట్టి గొర్రెలు రోడ్లు పాడవుతాయి అని చెప్పేసి గొర్రెలకు బదులు పాడి పశువులు గేదెలు ఇస్తా అని చెప్పేసి ఒక జీవో ఇస్తే మరి మాజీ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేశాం, ఖమ్మంలో ర్యాలీ తీశాం. మరి ఎక్కడ కూడా ఖమ్మంలో కానీ పాడి గేదెలు కానీ మరి పేదవాళ్ళకి ఇక్కడ ఎంతో మంది వలస వచ్చి బతుకుతా ఉన్నారు. మరి ఇల్లు ఏమని చెప్పాం, ఎక్కడ కూడా మరి ఎవ్వరికి ఏమి ఇయ్యనటువంటి ప్రభుత్వం మాజీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనని మోసం చేశారు. ఏది చేసినా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. తొంభై రెండు తొంభై మూడులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రఘువీరారెడ్డి గారు పశుసంవర్ధక శాఖ మినిస్టర్ ఉండగా ఆ రోజు ఒక జీవో ఇచ్చి సహకార సంఘాలను ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి అంటే మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం, మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం అసలు ఈ సహకార సంఘాలని రద్దు చేయండి అని చెప్పి ఒక జీవో ఇస్తే రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మం కలెక్టరేట్ని ఇరవై వేల మందితోటి ముట్టడి చేశాం. మరి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో చేయటం వల్ల ఆ యొక్క జీవోని వెనక్కి తీసుకున్నది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం పోయిన తర్వాత రెండు వేల నాలుగులో వచ్చిన ప్రభుత్వం రెండు వేల ఆరులో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి మనకి ఫెడరేషన్ చేసిండు, ఫెడరేషన్ చైర్మన్ చేసిండు. హైదరాబాద్ లో ఉన్నటువంటి కోట్ల ఆస్తులను కూడా మన ఫెడరేషన్ హ్యాండ్ఓవర్ చేశారు. మరి చేసిన తర్వాత గొర్రెలకి బీమా చేయటం, బీమా చేయండి ధీమాగా ఉండండి అని ఇన్సూరెన్స్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ప్రమాదవతు అంటే గొర్రెల కాపరులు ఎండనక వాననక పావనక పుట్టనక అడవులలో గొర్రెలు మేపి అడవి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. పాములు గారు చనిపోతా ఉన్నారు, పిడుగులు పడి చనిపోతా ఉన్నారు, వన్యమృగాల వల్ల చనిపోతా ఉన్నారు, వాగుల్లో గొట్టపోతా ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మాకు ఎక్స్గ్రేషియా కావాలని చెప్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రమాదవతు చనిపోతే లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా పెట్టారు. అదే లక్ష రూపాయలు ఇప్పటి వరకు నడుస్తుంది తప్ప ఆరు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి ఆర్థిక మంత్రి టేబుల్ మీద ఫైల్ ఉందని చెప్పి మోసం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఓడించాలి. మరి అదే విధంగా మరి మతతత్వ పార్టీ అయినటువంటి మరి రాజ్యాంగ మార్పిడి చేయాలని ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. అంటే రాజ్యాంగాన్ని ఒక మార్చాలని మరి ఒక కుట్ర జరుగుతున్నటువంటి మతతత్వ బీజేపీని మరి అదే.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.